అందరికీ నమస్కారం అండి. ఇక్కడ చూడండి ఒకసారి, మనకు కొబ్బరి చెట్లకి మామూలుగా కాలువలు మామూలుగా కట్టేస్తారు. అలా కాకుండా ఇక్కడ చూడండి మనం ఏ విధంగా చేసామో. కొబ్బరి చెట్టు మొదల్లో మనం మట్టి బాగా ఎగేసి మరి చుట్టూ కాలువలాగా తీసి ఈ విధంగా నీళ్లు కట్టుకోవాలి. ఇలా కట్టినట్టయితే మనకు చెట్టు వేర్లు అనేది మనకు చెట్టు మధ్యాహ్నము ఎండకు ఎంత నీడ ఉంటుందో అంత చుట్టూ వరకు ఆ చెట్టు వేర్లు అనేది పాకి ఉంటుందండి. కాబట్టి మనము ఇవ్వాల్సింది నీరు ఆ వేర్లకే కాబట్టి మనకు మొదల్లో అంతా కూడా ఈ విధంగా మట్టిని ఎగేసి మొదల్లోనే పెట్టాలి. దా ఈ విధంగా మనము ఈ కొబ్బరి మొక్కల మధ్యలో కూడా అంతర పంటలుగా మనం ఈ విధంగా అన్నీ కూడా అన్ని రకాల నవధాన్యాలు చల్లుకొని మనం సత్వ కోసం వేసుకోవాలి. ఇవన్నీ కూడా చూడండి ఏ విధంగా వేస్తున్నారో. ఇందులోనే మళ్ళీ మనం క్రాఫ్ ఏదైనా సరే ఆకుకూరలైనా సరే మనకు వెజి వెజిటేబుల్స్ అలాంటివి ఇంకా మనకు ఇక్కడ పాదుల్లాగా తీశారండి. వీటిల్లో అంతా కూడా పసుపు కూడా నాటడం జరిగింది. ఈ విధంగా మనం మొక్క ఈ మొక్కల మధ్యలో కూడా మనం బీడు అనేది లేకుండా అన్నీ కూడా గ్రీన్ కవర్తోనే మనం కప్పి ఉంచాలి. ఈ విధంగా చేసినట్టయితే భూమి అనేది ఎక్కువ కోతకు గురి కాకుండా, తర్వాత వర్షం పడినా కూడా పై పొర అనేది కొట్టుకుపోకుండా మనకు ఆ భూమిలోని కర్బన శాతం అనేది మనకు ఏర్పడి నీళ్ళన్నీ కూడా లోపలికి ఇంకుతాయండి.